హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను ఒక మంచి ఉసిరికాయతో రెసిపీ చేసి చూపిస్తున్నాను. ఇది రోజుకు ఒక స్పూన్ తింటే చాలా ఈ వింటర్ కానీ జలుబులు దగ్గులు కానీ వా చలికాలంలో వచ్చేవి అన్నీ మటుమాయం అయిపోతాయి. పిల్లలకి బలం కూడాను, జుట్టు, కళ్ళు, స్కిన్ అన్నిటికీ మెరుగునిస్తుంది, జుట్టుకి కూడా మెరుగునిస్తుంది. బాగా పోషణాలు వస్తా పోషకాలు వస్తాయి. ఇక్కడ పావు కిలో ఉసిరికాయలు తీసుకున్నాను. దీన్ని ఇరవై నిమిషాల పాటు, ఇరవై నుంచి పదిహేను నిమిషాల పాటు స్టీమ్ చేసుకుంటాను. స్టీమ్ చేసుకున్నాక చూపిస్తాను. ఈ స్టీమ్ చేసుకున్న ఉసిరికాయ గింజలు తీసేసాను, చల్లార్చుకున్నాను. ఇప్పుడు మిక్సీలో వేసుకుని మెత్తగా పేస్ట్ చేసుకుందాము. ఈ పేస్ట్ ఒక కడాయిలో వేసేసుకుందాం. ఇందులో ఒక కప్పు బెల్లం, ఇది కరిగేదాకా కలుపుకుందాము. ఇప్పుడు ఒక పావు కప్పు నెయ్యి వేసుకుందాము. ఒక టేబుల్ స్పూను జీలకర్ర పొడి, అర టీ స్పూను సొంటి పొడి, ఒక టీ స్పూన్ మిరియాల పొడి, బ్లాక్ సాల్ట్, యాలక పొడి, అర టీ స్పూను దాల్చిని పొడి, కొంచెం ఉప్పు. ఇప్పుడు మనం లేహాన్ని బాగా కలుపుకుందాము. ఇది చాలా మటుకు రెడీ అయిపోయిందండి. ఇంకొక రెండు స్పూన్లు నెయ్యి వేసుకుందాము. ఇది ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఇది రోజుకు ఒక స్పూను పొద్దున్నే తీసుకుంటే చాలా మంచిది. ఈ వింటర్లో వచ్చే జలుబులు, దగ్గులు అన్నీ మటుమాయం అయిపోతాయి. రోజు తింటే అసలు మనకి బాడీకే కవచంలాగా వచ్చేస్తుంది. పిల్లలకి స్కూల్కి వెళ్ళేటప్పుడు ఒక పెద్ద స్పూన్ నోట్లో పెడితే చాలా బాగుంటుంది, వాళ్ళకి ఆరోగ్యంగా ఉంటారు. మన బాడీ ఇమ్యూనిటీకి విటమిన్ సి అవసరమని అందరికీ తెలుసు. ఇరవై నిమ్మకాయల్లో ఉండే విటమిన్ సి ఒక ఉసిరికాయలో ఉంటుంది. సో ఒక ఉసిరికాయ తిన్న తిన్న ఉసిరికాయలు తినలేరు కాబట్టి అవి వగరుగా ఉంటాయి. ఇలాగ చేసి పెడితే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. నేను స్టవ్ ఆపేసాను, కొంచెం చల్లారాక చూపిస్తాను. కొంచెం సోంపు పౌడరు, ఫెనెల్ సీడ్ పౌడరు. ఇందాక సోంపు పౌడర్ వేయడం మర్చిపోయానండి, మీరు ముందర వేసేసుకోండి అన్నిటితో పాటు. ఈ లేహం రెడీ అయిపోయింది. ఈ కన్సిస్టెన్సీలో ఉంటుంది, ఇలా పడిపోతూ, నీరు అస్సలు లేదు, ఇంకిపోయింది మొత్తం. ఇలా గ్లాసీగా మెరుస్తూ వస్తుంది, అప్పుడు తీసేయాలి. అంతేనండి, ఆమ్లా చ ఉసిరికాయ లేహం రెడీ అయిపోయింది, ఆమ్లా ప్రాష్. దీన్ని స్టోర్ చేసుకొని నిలవ పెట్టుకొని తింటే చాలా చాలా మంచిది ఆరోగ్యానికి.